సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం మహల్సాపతి గారికి బాబా అంటే ఎంత ఇష్టమో బాబా కూడా మహల్సాపతి గారంటే అంతే ఇష్టం. మొట్టమొదటిగా ఆవో సాయి అని చెప్పి పిలిచింది కూడా మహల్సాపతి. అంటే అప్పటి నుంచే సాయిబాబాకి సాయి అనే పేరు కూడా వచ్చిందని చెప్పి మనం చదువుకో ఉన్నాం కదా. ఈ విధంగా బాబా గారంటే చాలా ఇష్టం మహల్సాపతి గారికి. అలాగే కాకా దీక్షిత్ సాహెబ్ అంటే కూడా ఆయన కూడా బాబా గారికి చాలా ప్రియమైన శిష్యులు, ప్రియమైన ఒక భక్తులు, ప్రియమైన బిడ్డల లెక్క. అంత మంచిగా వాళ్ళ మధ్య అనుబంధ సంబంధం అనేది ఉంటుందన్నమాట. బాబా గారికి సర్వం తెలుసు, ఈ సంగతి మనకు తెలిసిందే. ఒకసారి మహల్సాపతి ఆయన ఇంట్లో ఏంటి అంటే అసలు కూటికి కూడా లేకుండా ఉంటుంది. బాగా ఆర్థికంగా ఇబ్బందులు పడిపోతుంటారు, పస్తులతో గడుస్తుంటుంది అన్నమాట వాళ్ళ ఇల్లు. డైలీ పస్తులుంటే ఏమవుతుందండి, ఆరోగ్యం క్షీణిస్తుంది కదా. ఇలా ఆరోగ్యం క్షీణించటం వల్ల వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అని చెప్పి బాబాగారు మనసులో అనుకుంటారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాబాగారికి చెప్పుకోడు. ఆయన మహల్సాపతి కూడా ఏది కూడా ఎవరి దగ్గర నుంచి ఆశించడు. వాళ్ళ బాధలే వాళ్ళు పడుతూ బాబాగారిని ఆయన పనులేవో ఆయన పూజారి కదా చూసుకుంటూ ఉంటాడనమాట. కానీ ఈ సంగతి మన సాయికి తెలియకుండా ఉంటుందా? బాబాగారు ఎలాగైనా సరే మహల్సాపతికి సాయం చేయాలని మనసులో అనుకుంటాడు. మహల్సాపతి లేకుండా కాకా దీక్షిత్ సాహెబ్ ఈయన కూడా బాబా అంటే చాలా ఇష్టం ఆయనకి. బాబా మనసులో ఇలా అనుకుంటున్నాడు అని గమనించి ఒక 10 రూపాయలు ఒక కవర్లో ఉంచి నేరుగా బాబాగారి దగ్గరికి వెళ్ళి, బాబా ఈ కవర్ నేను పంపుతున్నాను అంటాడనమాట. బాబాగారు అందులో ఏముంది, ఎవరికి ఎంత ఉంది ఏం అడగకుండా అలాగే పంపించు అని చెప్తాడు. ఈయన మహల్సాపతికి పంపుతున్నానని కాకా దీక్షిత్ చెప్పడు. బాబాగారు కూడా ఎవరికి పంపుతున్నావా అని అడగడు, ఎంత ఉందని ఈయన చెప్పడు, ఏముందని చెప్పి ఆయన అడగడు. కానీ వాళ్ళ మనసుల మధ్య అంత మంచి భావన అనేది అంత ఒట్టుమగా ఉండి వాళ్ళు అర్థం చేసుకుని పంపించమంటారనమాట. నేరుగా దాన్ని మహల్సాపతి ఇంటికి చేర్చేస్తాడు కాకా దీక్షిత్. చేర్చిన తర్వాత తన మహల్సాపతి భార్య దాన్ని తీసుకొని ఆయనకి చెప్తా, మహల్సాపతి చెప్పుంటాడనమాట భార్యకి, ఈరోజు మన ఇంటికి బాబా వస్తారు, బాబా గారు మన ఇంటికి సాయి వస్తున్నాడు అని చెప్తాడు. ఈయన కూడా పాపం ఎదురు చూస్తూ ఉంటుంది, బాబా మన ఇంటికి వస్తున్నారేమో అని చెప్పి. నేరుగా ఆ యొక్క కవర్ అనేది వచ్చిన తర్వాత దాన్ని తెరిచి చూస్తే 10 రూపాయలు ఉంటుంది. 10 రూపాయలు ఉండేటప్పుడు ఓహో ఈ విధంగా బాబా మన దగ్గరకు వచ్చాడు, బాబా ఈ విధంగా మనకు సహాయం చేశారని మహల్సాపతి భార్యకి అర్థమయ్యి ఆమె ఆ 10 రూపాయలు తీసుకొని ఆయన కానుకగా ఆ ఇంటికి కావలసిన సరుకులు అవన్నీ కొనుక్కొని వాళ్ళు ఆ రోజు నుంచి భోజనం చేస్తారన్నమాట. అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది ఇది బాబానే పంపించారు అని. అంటే బాబా తలుచుకుంటేనే కదా కాకా దీక్షిత్ సాహెబ్ ఆయన ఈ 10 రూపాయలు పంపించాడు. మొత్తం సర్వం సాయి తెలుసు, సాయే మనకు సాయం చేశాడని చెప్పి ఆమె ఆ కవరే బాబా రాకగా భావించి దండం పెట్టుకొని ఆమె ఆ రోజు ఇంకా వాళ్ళకి ఏం కావాలన్నీ కొనుక్కున్నదని చెప్పి తెలపబడిందండి. ఇది ఎంత అద్భుతం కదా. ఒకరు మాట్లాడుకోలేదు, ఏంటి ఏంది ఏం అడగలేదు, అన్నీ మనసులో ఉన్నాయి. అలా అంత బాగా బాబా గారిని వాళ్ళ భక్తులు అర్థం చేసుకుంటాడు, భక్తుల మనసులను కూడా బాబా గారు అంతే అర్థం చేసుకుంటాడు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏమని చెప్పండి. అలాగే కాకా దీక్షిత్కి బాబా అంటే చాలా ఇష్టం కదా. మరొక పరీక్ష అనేది ఎదురైందనమాట కాకా దీక్షిత్కి. ఎప్పటి నుంచో తాను చేపట్టిన ఒక కేసు అనేది, అంటే ఆయన లాయర్ కాబట్టి ఒక కేసు అనేది గెలిచినందుకు కాకా దీక్షిత్కి కొంత 1000 రూపాయలు భారీ ఫీజు అనేది, అంటే అప్పట్లో 1000 రూపాయలు అంటే ఎంత చెప్పండి, చాలా ఎక్కువ కదా. 1000 రూపాయలు ఫీజు అనేది ఇస్తారనమాట. ఆ మొత్తం కూడా 1000 వెండి నాణ్యాలు పెట్టిలో పెట్టి వాటిని బాబాగారి దగ్గర బాబా ముందు అనేది పెడతాడు దీక్షిత్. బాబా ఇది నా సంపాదన, ఇది నీకేను అంటాడనమాట. బాబా ఇది ఎవరివి అనగానే ఇది నీకేను బాబా అని చెప్పి ప్రేమగా ఇచ్చేస్తాడు. బాబా అవునా నావేనా అనగానే అవును బాబా ఇవన్నీ నీవేను అని చెప్తాడనమాట. అప్పుడు బాబా వెంటనే ఆ పెట్టెని తెరిచి ఆ వెండి నాణ్యాలన్నింటినీ కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ ఎగాదిగా పనిచేస్తాడు. చూస్తుండగానే ఆ పెట్టె అనేది వెంటనే ఖాళీ అయిపోతుంది. నిమిషాల్లో అనేది ఆ పెట్టి ఖాళీ అయిపోతుంది. ఎవరైనా దానం ధర్మం చేస్తున్నారు తీసుకోకుండా ఉంటారు, అందులో బాబా ఇస్తున్నారంటే తీసుకోకుండా ఎవ్వరు ఉండరు, అందరూ తీసుకుంటారు. ఆ 1000 నాణ్యాలు నిమిషంలో ఖాళీ అయిపోతాయి. ఆ సమయంలోనే కాకా దీక్షిత్ గారితో పనిచేస్తున్న వాళ్ళు కూడా అక్కడే ఉంటారనమాట. గార్డే దీక్షిత్ అనే వాళ్ళు కూడా అక్కడే ఉంటాడు, ఎందుకంటే సాయి దర్శనం కోసం వచ్చుంటారనమాట. ఇదంతా కూడా వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు. కానీ అట్లా పంచేటప్పుడు కాకా దీక్షిత్ ముఖ కవలికలు, అంటే ఆయన ఫేస్ ఎలా ఉంది అని చూస్తుంటే ఎటువంటి ఆందోళన ఆశ్చర్యం ఏం లేకుండా కామ్గా ఉన్నాడు. ఇది బాబాకి ఇచ్చేసాం, బాబా ఏమైనా చేసుకొని, అది ఆయన పద్ధతి అన్నమాట. అలా చెప్పేసేసరికి ఆయన తోటే వచ్చున్నారు కదా వాళ్ళు ఆశ్చర్యం, ఏంది ఎన్నో రోజులుగా కష్టపడితే ఇన్ని వచ్చినాయి, కానీ బాబా ఏంది నిమిషాల్లో పనిచేశారు అని చెప్పి వాళ్ళందరికీ ఆశ్చర్యం అన్నమాట. తన కళ్ళ ముందే అందరికీ పనిచేసరికి ఇష్టానుసారంగా వాళ్ళకి ఆశ్చర్యం అనిపించింది. కష్టపడి సంపాదించిన సొమ్ము అలా ఖర్చు అయిపోతే ఎవరికైనా బాధగా ఉంటుంది కదా. కానీ ఆ సందర్భంలో కొంచెం కూడా అను మాత్రం కూడా వచ్చి ఆయన చెల్లించినా లేదు కాకా దీక్షిత్. ఇది బాబా పాదాల చెంత పెట్టాం కాబట్టి ఆయన ఇష్టం, ఆయన అనుగ్రహం, ఆయన ఎట్లా చేస్తే అట్లా అని చెప్పి కాకా దీక్షిత్ అట్లాగే ఉన్నాడనమాట. అది బాబాకి ఆయనకున్న అంత మంచి సంబంధం.
ఎందువల్లంటే కాకా దీక్షిత్కి తెలుసు బాబాగారికి అది బంగారం అయినా వెండైనా అదంతా మట్టితో సమానం, ఆయనకి అది ఏమీ అవసరం లేదు, మట్టి గడ్డతో సమానం. అందుకనే బాబా ఇలా చేస్తున్నారు, సద్గురువు ఏది చేసినా అది సరైనదిగా ఉంటుందని చెప్పి కాకా దీక్షిత్ నమ్ముతారన్నమాట. దానివల్ల ఆయనకి అనువంత కూడా బాధ అనేదే ఉండదు. కానీ అందరూ అలా ఉండగలమా చెప్పండి? ఎవరైతే సాయి మీద నమ్మకం పెట్టి ఉంటారో అందువల్ల వాళ్ళకి మాత్రమే అలా అనిపిస్తుంది. అలా 1000 నాణ్యాలు బాబాగారు అలా ఇచ్చేసినా కానీ కాకా దీక్షిత్ కామ్గానే ఉన్నాడు. కానీ దానికి రెట్టింతల బాబా ఆయనకి వచ్చేలా చేస్తారు కదా, ఆ విషయం వచ్చి కాకా దీక్షిత్ తెలుసు. నాకు ఏం కావాలో బాబాకు తెలుసు, కానీ అందువల్ల నేను ఎందుకు ఆరాటపడటం అని చెప్పి ఆయన బాబా మీద అంత పూర్తి నమ్మకం అనేది ఉండేదన్నమాట. ఈ యొక్క కాకా దీక్షిత్ భక్తి వల్ల మనం నేర్చుకోవాల్సింది ముఖ్యంగా ఏంటి అంటే, ఏదైనా సరే మనకి ఇప్పుడు రాలేదు అన్నప్పుడు మనం మొక్కే సాయికి తెలీదా మనకి ఇవ్వాలి అని? ఈ ఒక్క విషయం మనం గుర్తుంచుకున్నామంటే తప్పకుండా మనకు ఇస్తారండి. కాబట్టి మనకు ఈ కోరిక తీరలేదు, మనకి ఇది అందలేదు, ఇది రాలేదు అని ఎప్పుడూ బాధపడద్దు. మనం బాబాని నమ్ముకొని ఉన్నాం, మనకి ఏది సరైనదో ఆయన ఇస్తాడు అని చెప్పి మనం ఒక నిశ్చింతగా ఉన్నామంటే తప్పకుండా మన సాయి మనల్ని ఎప్పుడు కూడా చెయ్యి వదలడు. అంతేకాకుండా మనం బాబాని నమ్ముకున్నప్పుడు ఆయన ఎందుకు వదులుతాడండి? ఆయన విషయంలో భక్తులందరూ సమానమే. ఆయన్ని ఎవరైతే పిలుస్తారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని రక్షించుకోవటమే ఆయన బాధ్యత. ఆ విషయం మనం గమనించుకున్నామంటే నిశ్చింతగా ఉండొచ్చు. మనకుండే కష్టాలైనా ప్రాబ్లమ్స్ అయినా అన్నీ ఆయన పాదాల చెంత పెట్టేసి నువ్వే చూసుకో అని చెప్పి మనం రిలాక్స్గా ఉన్నామంటే తప్పకుండా బాబా అన్నిటినీ దోసుడితో అందుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి మనల్ని ఒక చేతితో పట్టుకునే ఉంటారు ఎప్పుడు కూడా. సో అది ఫ్రెండ్స్, బాబా మీద నమ్మకంతో ఉందాం, బాబాని మనల్ని కాపాడుకుంటారు. సదా సాయి స్మరణలో ఉండే వాళ్ళకి ఎప్పుడు కూడా ఏ కష్టం రాదు అని చెప్పి ఈ కాకా దీక్షిత్ భక్తితో మనకు తెలిసిపోతుంది కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.